హలో అండి, welcome back to our channel. Front door washing machine clean చేయడం ఎలాగో తెలుసా మీకు? సో దాన్ని నాతో పాటు క్లీన్ చేద్దరు. ఇది చూసారా, నేను ఎల్జీ వాళ్ళది ఫ్రంట్ డోర్ టబ్ క్లీనింగ్ది పౌడర్ తీసుకున్నాను. దాన్ని లోపల టబ్లో నేను క్లీనింగ్ దాంట్లో వేసేసి ఇక్కడ ఇంటెన్సివ్ కేర్ అను కింద ఉన్నది దాన్ని పట్టుకొని ఒక two two minutes two seconds hold చేస్తే ఇలా పడుతుంది. దాని వల్ల తర్వాత మనం పాస్ బటన్ నొక్కితే మనకి టైమింగ్ అనేది పడుతుంది. ఒక one hour twenty three second twenty three minutes పడింది. సో అది మొత్తం క్లీన్ అయిపోయాక ఇప్పుడు కింద వాషింగ్ మిషన్ కింద ఉన్న రా చూసారా, దాన్ని ఓపెన్ చేసి ఆ కింద ఉన్న దాన్ని లిడ్ని పెట్టుకొని ఓపెన్ చేసేయాలన్నమాట. ఇప్పుడు చూసారా దాంట్లోంచి ఎంత మట్టి వస్తుందో చూసారా. అది తీసేసాక ఇప్పుడు మనం వాష్ సర్ఫ్ వేస్తాం చూసారా, దాన్ని కూడా ఎలా తీసుకోవాలో చూసారా. లోపల ఉన్న బటన్ని ఇలా నొక్కితే అది బయటకు వచ్చేస్తుంది. చూసారా ఎంత చిరాగ్గా ఉందో, అదంతా ఎలా క్లీన్ చేస్తాను చూడండి. వెనక వాటర్ వెళ్ళే దాంట్లో ఆ పైప్ లోపల చిన్న బటన్ ఉంటుంది చూసారా ఎలా ఉందో. దాన్ని ఇప్పుడు అన్నీ క్లీనింగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఇంట్లో వాడని బ్రషెస్ ఉంటాయి కదా, దాన్ని తీసుకొని ఒక సో ఏదైనా సోపు, బట్టలు ఉతికే సోపు ఉంటుంది కదా, దాంతో ఇలా చూసాను నేను ఎలా క్లీన్ చేస్తున్నానో అలా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. అది కింద మనం తీసాం కదా రౌండ్ది సర్కిల్ టైప్ది, అది సర్ఫ్ సర్ఫ్ వేసేవి అవన్నీ ఒకేసారి క్లీన్ చేసేసుకొని ఒక్కసారి క్లీన్ చేసుకుంటే మనకి ఒక one month one and half month వరకు పర్లేదు. కానీ వెనక వాటర్ వెళ్ళే పైప్ ఉంటుంది చూసారా, ఆ వెనక చిన్నది హోల్, ఆ హోల్డర్ మాత్రం ప్రతి ట్వంటీ డేస్కి ఒకసారి తీసుకోవాలి. ఎందుకంటే మనకు వాటర్ ఇప్పుడు సరిగ్గా ఉండట్లేదు కదా, మట్టి మట్టిగా వస్తున్నాయి కదా. సో దానివల్ల వాషింగ్ మిషన్ పాడైపోయే అవకాశం కూడా ఉంటుంది. ప్లస్ వాషింగ్ మిషన్ టైమింగ్ కూడా ఎక్కువ తీసుకొని బట్టలు చాలాసేపు వాషింగ్ మిషన్లో వాష్ అవుతూ ఉంటాయి. అవి వాష్ అవుతున్నాయో తెలియదు, మనకేంటో తెలియదు, ఇంతసేపు కరెంట్ ఏంటా అనుకుంటూ ఉంటాం మనం. సో అందుకని అది మాత్రం చెక్ చేసుకుంటూ ఉండాలండి. సో ఇవి ఇలా అన్నీ క్లీన్ చేసేసుకున్నాక తర్వాత ఏం చేయాలనుకో, తర్వాత మనం ఈ సర్ఫ్ పెట్టే బాటిల్ బాక్స్ తీసాం కదా మనం, అక్కడ కూడా క్లీన్ చేసుకోవాలి. అది ఎలానో చూద్దాం రండి. చూసారా ఈ సర్ సర్ఫ్ వేసేది ఎలా ఉందో, కంఫర్ట్ వేసేది అయితే మరీ చిరాగ్గా ఉంటుంది. ఇవన్నీ ఆ బ్రష్ ఆ బ్రష్ సాయంతో నీట్గా క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూసారా ఆ వెనక మనం వాటర్ దగ్గర వాటర్ పెట్టుకునే పైపుని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసేసుకున్నాక అది దాని ప్లేస్లో అది పెట్టేసేసి ఆ వాటర్ పైప్ పెట్టేసేసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ సర్ఫ్ దగ్గర చూసారా అక్కడ కూడా అంత డర్టీగా ఉంది. అక్కడ కూడా బ్రష్ సాయంతో అక్కడ క్లీన్ చేసుకుంటే అక్కడ వాటర్ వేస్తే మనకి కింద నుంచి వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. సో దానివల్ల మనకి ఏం ప్రాబ్లం ఉండదు. సో నీట్గా క్లీన్ అయిపోద్ది. లోపల ఉన్న డస్ట్ అంతా కిందకు వచ్చేస్తుంది, చాలా డస్ట్ వచ్చేస్తుంది చూసారా.
సో ఇప్పుడు మళ్ళీ దాని ప్లేస్లో దీన్ని పెట్టేద్దాం. మళ్ళీ ఎల్జీ ఎల్జీ అండి, సిక్స్ కేజీస్ వెయిట్ ఉన్నదండి మాది. Front load washing machine తీసుకొని ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది మాది. సో దీన్ని కూడా పెట్టేసాం. ఇక్కడ క్లీన్ చేసాం కదా, బయట చూసారా, ఇప్పుడు క్లీన్ చేయడం వల్ల మట్టి పట్టేసింది కదా. సో కొంచెం వాటర్తో క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.